June 3వ తారీఖు మంగళవారం రోజున kumbarashivaru sayantram 4 తరువాత నక్కతోక తొక్కినట్టే 4 శుభవార్తలను వినబోతూ ఉన్నారు. అయితే kumbarashivaru June 3వ తారీఖు మంగళవారం
శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ నంబూదరి. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్య సమస్యలు, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ళ మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడగా లేకపోవటం, రాజకీయం, వామచార దోషం, మీ యొక్క ఎటువంటి సమస్యలు అయినా సరే 24 గంటల్లోనే పరిష్కారం లభించును. వీరి యొక్క కాంటాక్ట్ నెంబర్ వచ్చి 9043637512. నమ్మకంతో గురువు గారిని సంప్రదించండి. మీ యొక్క ప్రతి సమస్యను తొలగించుకోండి.
రోజున ఎలాంటి శుభవార్తను వినబోతూ ఉన్నారు? నక్కతోక తొక్కినట్టే ఎలాంటి శుభవార్తను వినబోతూ ఉన్నారు? కుంభరాశి వారికి ఈ సమయంలో ఎలాంటి గ్రహాల యొక్క యోగం అనేది ఏర్పడింది? వీరు సాధించబోయేటటువంటివి ఏమిటి? పూర్తి జాతకం ఎలా ఉంది అనేటటువంటి అంశాలను తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేమేం చెబుతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక కుంభరాశి అనేది రాశి చక్రంలో 11వ రాశి. ధనిష్ట 1, 2, 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభద్ర 2, 3, 4 పాదాలలో జన్మించిన వ్యక్తులను కుంభరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశ్యాధిపతి వచ్చేసి శనీశ్వరుడు. ఇక కుంభరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఈ సమయంలో గోచార ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ముఖ్యంగా వీరి యొక్క వ్యక్తిత్వం విషయానికి వస్తే గనక పట్టుదల అధికంగా ఉంటుంది. వీరిలో మొండి పట్టుదల అని కూడా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా వీరు ఎవ్వరి జోలికి కూడా వెళ్ళరు. ఒకవేళ వీరి జోలికి ఎవరైనా వస్తే గనక అస్సలు ఊరుకోరు. అంటే వీరు ఎవరి జోలికి వెళ్ళరు. వీరి జోలికి ఎవరైనా వచ్చినా సరే అదే రేంజ్లో సమాధానం చెబుతారు. ముఖ్యంగా ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి భారీ లాభాలు కూడా కలుగుతాయి. చాలామంది కుంభరాశి అనగానే భయపడుతూ ఉంటారు. ఎందుకంటే ఈ రాశికి అధిపతి శనిదేవుడని. కానీ అసలు తెలిసినటువంటి వ్యక్తులు అయితే కుంభరాశిలో జన్మించాలి అంటే అదృష్టం ఉండాలి అనుకుంటారు. ముఖ్యంగా ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఎన్ని కష్టాలు, ఎన్ని ఒడిదుడుకులు ఎదురైనా తమ యొక్క ధైర్యాన్ని వదులుకోరు. దానితో పాటు ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకు కష్టాలు, ఒడిదుడుకులు ఎదురైనా సరే ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు మాత్రం అనుకున్నది సాధించేంతవరకు కూడా వీరు అస్సలు ఎక్కడా కూడా వీరి యొక్క శ్రమను అలానే వీరి యొక్క లక్ష్యాలను అస్సలు కూడా ఆపరు. ఎన్ని రకాల సమస్యలు ఎదురైనా, ఎంతటి కష్టం ఎదురైనా సరే వీరు మాత్రం అనుకున్నది సాధించే తీరుతారు. అనుకున్నది అనుకున్న విధంగా సాధించిన తరువాతే వీరు గర్వంగా ఉంటారు. ఎన్ని కష్టాలు ఎదురైనా ఏ కష్టానికి కూడా అస్సలు భయపడరు. అలానే వీరు చాలా సమస్యలను కూడా ఎదుర్కొంటారు. కుటుంబం యొక్క విలువ వీరికి చాలా ఎక్కువగా తెలిసి ఉంటుంది. కుటుంబం అంటే ఏంటి, ఆ కుటుంబంని మనం ఎలా చూసుకోవాలి, కుటుంబం అనగానే అసలు బంధాలు, బంధుత్వాలు ఇవన్నీ కూడా వీరికి చాలా బాధ్యతగా మోస్తూ ఉంటారు. కుటుంబాన్ని చాలా బాధ్యతగా మోస్తూ ఉంటారు. ఎంత కష్టమైనా ఎవ్వరితో కూడా షేర్ చేసుకోరు. వీరికి చిన్న హ్యాపీనెస్ వచ్చిన అందరితో షేర్ చేసుకుంటారు. కానీ వీరికి వచ్చిన కష్టాన్ని మాత్రం ఎవరితో కూడా అస్సలు షేర్ చేసుకోరు. వీరు చాలా మంచి వ్యక్తిత్వం కలిగినటువంటి వ్యక్తులు. ఈ సమయంలో వీరు ఉత్సాహంగా మరియు ఆత్మవిశ్వాసంతో అధికంగా వీరు ముందుకు సాగుతారు. కొత్త పనులను ప్రారంభించటానికి ఈరోజు అనుకూలంగా ఉంటుంది. మరియు వ్యాపారంలో లాభాలు అలానే అసజనకరంగా కనిపిస్తాయి. అయితే ఆర్థిక నిర్ణయాలలో జాగ్రత్త చాలా అవసరం. ఎందుకంటే ఖర్చులు అనుకోకుండా పెరిగే అవకాశం ఉంటుంది. కుటుంబ సభ్యులతో సమయం గడుపుతూ ఉంటారు, ఆనందాన్ని ఇస్తుంది. మరియు ఆరోగ్యం విషయంలో ఒత్తిడి నివారించడం మంచిది. పెద్దవారి సలహాలు సూచనల మేరకు నడుచుకోవాలి. మీరు ఏ పనులు మొదలుపెట్టినా ఈ సమయంలో శుభకరంగా ఉంటాయని చెప్పుకోవచ్చు. వృత్తి మరియు వ్యాపారంలో పురోగతి కనిపిస్తుంది. మీ కష్టానికి తగిన ఫలితాలు కూడా లభిస్తాయి. మరియు సహోద్యోగుల నుండి సహకారం అందుతుంది. అనవసర వాదనలకు దూరంగా ఉండటం చాలా మంచిది. ఎందుకు అంటే గనక అనవసరమైనటువంటి వాదనలు అనేవి అవి మీకు పెద్ద పెద్ద సమస్యలను తెచ్చిపెట్టే అవకాశం ఉంటుంది. కనుక అలా మీరు అనవసరమైనటువంటి వాదనలకు దూరంగా ఉండటం చాలా మంచిది. ఎందుకంటే మీ యొక్క మానసిక అశాంతికి భంగం కలిగించవచ్చు. ఆర్థిక విషయంలో ఖర్చులను నియంత్రించుకోవడం ద్వారా ఆర్థిక స్థిరత్వం అనేది సాధించవచ్చు. జీవిత భాగస్వామితో సాయంత్రం వేళ ఆనందంగా సరదాగా గడుపుతారు. కలిసి మూవీ చూడటం కానీ, కలిసి కొంచెం అలా వాకింగ్కి వెళ్ళటం కానీ, ఇలా చిన్న చిన్న కబుర్లు చెప్పుకోవటం, ఇలా మీ భాగస్వామిని కూడా చాలా సంతోషపరుస్తాయి. వారితో టైం స్పెండ్ చేయాలి అనుకోవటం. మరియు ఆరోగ్యం సాధారణంగా మంచిగా ఉంటుంది. దీంతో పాటు ఈరోజు శ్రమకు తగినటువంటి ప్రతిఫలాలు కూడా ఉంటాయి. అయితే ఈ యొక్క రాశి వారికి చంద్రుడు ఈ రాశిలో చాలా బలంగా ఉండటం వల్ల, శనిదేవుడు కూడా అనుగ్రహించటం వల్ల, అనుకూలించటం వల్ల ఈ సమయంలో వీరికి మానసిక ప్రశాంతత లభిస్తుంది. మరియు కొత్త పనులు ప్రారంభించటానికి ఈరోజు అనుకూలంగా ఉంటుంది. విద్యార్థులకు చదువులో ఏకాగ్రత పెరుగుతుంది. కానీ ఖర్చులపై నియంత్రణ అవసరం. స్నేహితులతో గడిపే సమయం ఆనందదాయకంగా ఉంటుంది. కానీ అనవసర వాగ్వాదాలను మాత్రం నివారించండి. ఆరోగ్యం కోసం యోగా లేదా ధ్యానం చేయటం ద్వారా మానసిక శాంతి అనేది కలుగుతుంది. ముఖ్యంగా మీకు ఈ సమయంలో ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది. పిల్లలతో సరదాగా గడుపుతారు. మీ పిల్లలను సరదాగా ఆనందంగా మీరు నవ్విస్తూ నవ్వుతూ ఈ రోజునైతే గడిపి వేస్తారు అని చెప్పుకోవచ్చు. అయితే ఈ సమయంలో 4 సంఘటనలు మిమ్మల్ని చాలా ప్రశాంతంగా సంతోషంగా ఉండటానికి మీకు ఖచ్చితంగా ఉపయోగపడతాయి. ఆ సంఘటనలు ఖచ్చితంగా కూడా sayantram 4 తర్వాత జరుగుతాయని చెప్పుకోవచ్చు. అవి ఏమిటి అంటే గనక, ఒకటి, మీ భాగస్వామితో వ్యాపారాలు చేసినటువంటిది ఏదైనా ఉంటే ఆ వ్యాపారంలో అత్యంత ఎక్కువ గణనీయకరంగా లాభాలు రావటం, ఇది మిమ్మల్ని చాలా మనశ్శాంతికి గురి చేస్తూ ఉంటుంది. అలానే మీ వైవాహిక జీవితంలో ఉన్నటువంటి చిన్న చిన్న సమస్యలు, గొడవలు తొలగిపోయి ప్రశాంతమైనటువంటి వాతావరణం ఏర్పడటం, ఇది మిమ్మల్ని మానసికంగా శారీరకంగా చాలా సంతోషపరుస్తుంది. దీనితో పాటు మీ పిల్లల నుండి సంతోషాన్ని పొందటం, అంటే మీ పిల్లలకి ఉద్యోగం రావటం కానీ, లేదా మీ పిల్లలని పై చదువులకి పంపించటం కానీ, ఇలాంటి వాటిల్లో చాలా ఆనందం మీకు కలుగుతుంది. దానితో పాటు ఏదైతే జరగనే జరగదు అనుకున్నటువంటి పనులు ఉన్నాయో అవి జరగటం, మొండి బాకీలు వసూలవటం, అలానే మీకు చికాకు పెడుతున్నటువంటి సమస్యలు తొలగిపోవటం, పెద్దల ఆస్తి అంటే మీ యొక్క పూర్వీకుల ఆస్తి ఏదైతే ఉందో ఆస్తికి సంబంధించినటువంటి సమస్యల నుండి విముక్తి పొందటం, కోర్టు సమస్యల నుండి ఈ రోజుతో ఇక సమాప్తం, ఇక మాకు ఆ సమస్యే లేదు అనేటటువంటి విధంగా ఉంటుంది. కోర్టుకు సంబంధించినటువంటి సమస్యలు కూడా తొలగిపోయి ఆనందకరమైనటువంటి జీవితాన్ని గడుపుతారు అని చెప్పుకోవచ్చు. ఇక మీకు ఉన్నటువంటి అనేక రకాల సమస్యలు కూడా 100% తొలగిపోతాయి. వ్యాపార అభివృద్ధి కూడా. ఇక ఈ యొక్క కుంభరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఈ విధమైనటువంటి గోచార ఫలితాలైతే ఉంటాయి. ముఖ్యంగా ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి తప్పకుండా కూడా ఇలాంటి శుభవార్తలనైతే వింటారు. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా సరే అవన్నీ కూడా తొలగిపోతాయి. ఆరోగ్యం చాలా బాగుంటుంది అని చెప్పుకోవచ్చు. ఆరోగ్యపరమైనటువంటి విషయాల్లో చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకోవాలి. దూర ప్రయాణాలు కలిసి వస్తాయి. ఎప్పటి నుండో నిలిచివేయబడ్డ పనులు ఈ సమయంలో ఓ పట్టాన సాగిపోతాయి. అలానే విదేశీ ప్రయాణం చేయటమే కాకుండా విదేశంలో ఉన్నటువంటి వ్యక్తులకి కూడా ఈ సమయంలో సెటిల్ అవ్వటం కానీ, వారికి ఏదైనా ప్రమోషన్, ఉద్యోగంలో విదేశంలో ప్రమోషన్ రావటం కానీ, శాలరీ ఇంకాస్త పెరగటం కానీ ఇవి వారిని సంతోషపరుస్తాయి. ఇలాంటి కొన్ని సమస్యలు తొలగిపోయి వీరు చాలా ఆనందంగా ఉండటానికైతే ఈ సంఘటనలు చాలా ఉపయోగపడతాయని చెప్పుకోవచ్చు. లేదా దగ్గరి బంధువుల ఇంట్లో ఏదైనా శుభకార్యం జరగటం, ఇన్విటేషన్ రావటం, వెళ్ళటం, ప్రశాంతంగా గడపటం, ఇలాంటివి మిమ్మల్ని ఏదో ఒక సంఘటనలు అనేవి ఖచ్చితంగా కూడా చాలా సంతోషపరుస్తాయి. కనుక కుంభరాశి వారికైతే జూన్ 3వ తారీఖు మంగళవారం రోజున చాలా బాగుంది. ప్రశాంతంగా గడుపుతారు. 4 సంఘటనల వల్ల చాలా ప్రశాంతంగా కూడా ఉంటారు. ఇక తెలుసుకున్నారు కదా కుంభరాశి వారికి ఏం జరుగుతుంది ఏంటి అనేటటువంటి అంశాలను. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.